నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో KCR రావాలని డిమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో తెర ముందుకు రీఎంట్రీ ఇవ్వాలి రాజకీయంగా. ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు. మరోవైపు ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు కూడా అసెంబ్లీకి రమ్మని రిక్వెస్ట్ చేశారు, సూచనలు చేయమని చెప్పారు. ఈ నేపథ్యంలో ఫామ్ హౌస్కే ఎందుకు పరిమితం అవుతున్నారనే చర్చ విస్తృతంగా జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన తాజాగా మాట్లాడిన తర్వాత ఇక ఫిబ్రవరి చివరి వారంలో భారీ బహిరంగ సభకు బీఆర్ఎస్ ప్లాన్ చేస్తున్నట్టుగా స్పష్టమైంది. సో ఇప్పుడు KCR వస్తే ఏం జరుగుతుంది? మరి తెలంగాణలో ఒక్కసారిగా రాజకీయం మారిపోయే అవకాశాలు ఉన్నాయా? కానీ వాస్తవానికి ఆయన వ్యాఖ్యల ద్వారా తెలంగాణ రాజకీయం ఒక్కసారిగా హీట్ ఎక్కిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం Congress versus BRS, Congress versus BJP, BRS versus బీజేపీల మధ్య మాటలు తూటాలు పేలుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రధానంగా KCR తాజాగా శుక్రవారం మాట్లాడిన తర్వాత Congress ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి ఎప్పుడైతే ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారో, ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది అంటున్నారో, ఆ మరో నిమిషం నుంచే తెలంగాణలో ఒక్కసారిగా రాజకీయాలు పతాక స్థాయికి హీట్కి పెంచినటువంటి పరిస్థితి. అయితే KCR చేసినటువంటి వ్యాఖ్యలపైన ప్రస్తుతం కౌంటర్లు కూడా ఇచ్చేందుకు Congress నేతల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు ముఖ్యమంత్రి కూడా KCR వ్యాఖ్యలు కౌంటర్ చేశారు. సో ఇప్పుడు KCR వ్యాఖ్యల తర్వాత షాద్నగర్లో జరిగినటువంటి తాజాగా సమావేశానికి కూడా వెళ్ళినటువంటి Cm Revanth Reddy KCR వ్యాఖ్యల పట్ల ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంటే KCR ను కొంత చెల్లని 1000 రూపాయల నోటుతో రేవంత్ రెడ్డి పోల్చారు. గతంలోనూ పోల్చారు, ఇప్పుడు అదే పోలుస్తూ ఉన్నారు. సో ఇప్పుడు చెల్లని నోటుతో స్నేహం కొంత జైలు పాలు చేస్తుందని సెటైర్లు సంధించారు. సో ఇప్పుడు KCRతో జనానికి బంధాలు తెగిపోయాయని కూడా ఆయన అంటూ ఉన్నారు. సో ఇప్పుడు Congress నేతలకు కూడా బలంగా కొడతానన్న KCR వ్యాఖ్యలను ప్రస్తావించినటువంటి రేవంత్ రెడ్డి కొట్టుడు కాదు, కనీసం KCR చక్కగా నిలబడగలరా అంటూ కూడా వ్యంగ్యాస్త్రం స్పందించారు Cm Revanth Reddy. సో ఇప్పుడు త్వరలోనే అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు నిర్వహించబోతున్నటువంటి రేవంత్ రెడ్డి బీసీకి సంబంధించిన కుల గణన రిపోర్ట్ పైన కొంత సపరేట్ క్యాబినెట్ పెట్టి ఆమోదం తెలిపిన తర్వాత KCR అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలకి వచ్చే దమ్ముందా అని ఇవాళ డిమాండ్ పెరుగుతుంది. అంటే ఆ దిశగా Congress పార్టీ కౌంటర్ చేస్తుంది. సో వాస్తవానికి కూడా దమ్ముంటే ఈ సమావేశాలు KCR రావాలని డిమాండ్ చేస్తున్నారు. Congress పై KCR పైన కూడా సెటైర్లు వరుసపెట్టి Congress పార్టీ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వాటన్నిటికీ అదిరిపోయే కౌంటర్లు ఇచ్చారు. కానీ రేవంత్ కంటే ముందే KCR వ్యాఖ్యలపై స్పందించినటువంటి Congress పార్టీ సీనియర్ నేత మల్లు రవి లాంటి వాళ్ళు కూడా ముందు మీ ఇంటిని చెక్కబెట్టుకోండి అంటూ కూడా ఆసక్తికరమైనటువంటి కామెంట్లు కూడా చేశారు. ఢిల్లీలో మాదిరే కేరళలో కూడా కవిత లిక్కర్ స్కామ్కు పాల్పడ్డారని కూడా ఆయన సంచలన ఆరోపణలు చేశారు. మాటలు చెప్పుడు మాటలు కాదు, దమ్ముంటే KCR బయటికి రావాలని ఆయన సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక రేవంత్ రెడ్డి స్పందన తర్వాత మీడియా ముందుకు జగ్గారెడ్డి వచ్చారు, చాలామంది Congress పార్టీ నాయకులు వచ్చారు. KCR వ్యాఖ్యలపైన విరుచుకుపడ్డారు Congress పార్టీ నాయకులందరూ. KCR చేతుల్లోనే బలం ఉందన్న జగ్గారెడ్డి కొంత ఆయన బలమంతా నోట్లోనే ఉందన్నారు. Congress నేతలు ఊదే గాలిలో KCR కొట్టుకుపోతారని కూడా జగ్గారెడ్డి వ్యంగ్యాస్త్రాలు స్పందించారు. సో మొత్తంగా అటువైపు నుంచి KCR ఒక్కరు వస్తే ఇటువైపు నుంచి Congress నుంచి చాలామంది నేతలు క్యూలు కట్టి వాళ్ళ కౌంటర్లు రీకౌంటర్లు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఒక్కసారిగా KCR ఫిబ్రవరి తర్వాత, ఎందుకంటే ఆయన మాటల మాంత్రికుడు, అతిపెద్ద వ్యూహకర్త, ఇప్పటిదాకా కౌంటర్లు ఇచ్చారు బాగానే ఉంది, కానీ ఒక రకమైనటువంటి గ్రౌండ్ ఆయన క్రియేట్ చేసుకొని Congress పార్టీ పైన వ్యతిరేకత ఉంది అని అనిపించేలాగా గ్రౌండ్ సెట్ చేసి KCR టైం చూసి ఇవాళ ఫిబ్రవరి చివరి మాసంలో బయటకు వస్తున్నారు. అంటే బహిరంగ సభ తర్వాత రాజకీయ సినారియో కొంత మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటిదాకా వార్ వన్ సైడ్గా ఉన్నటువంటి తెలంగాణలో KCR ఎంట్రీ ఇస్తే కొంత ద్విపోరులాగా మారే అవకాశం ఉంటుంది. అంటే బీజేపీ ఎప్పటి నుంచో తెలంగాణలో పాగా వేయాలని చూస్తున్నప్పటికీ కూడా పెద్దగా ఆశించిన మేర రిజల్ట్స్ బీజేపీ పార్టీ నుంచి కానీ బీజేపీని ప్రజలు ఆదరించట్లేదు తెలంగాణలో మరీ ముఖ్యంగా. ఇట్లాంటి సందర్భాల్లో పార్లమెంట్ ఎన్నికల్ని వాళ్ళు కోడ్ చేసినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికల మూడు వేరు, అసెంబ్లీ ఎన్నికల మూడు వేరు. సో ఇప్పుడు బీజేపీ పార్టీ అనుకుంటున్నట్టుగా రిజల్ట్స్ అయితే రావట్లేదు. సో ఈ క్రమంలో KCR ఎంట్రీ ఇస్తే తెలంగాణలో Congress పార్టీ పైన క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వ్యతిరేకతను బీఆర్ఎస్ క్యాష్ చేసుకోవడం లక్ష్యంగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు మొన్నటిదాకా రూరల్ ఓట్ బ్యాంకులో Congress పార్టీ గెలిచినటువంటి నేపథ్యంలో రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా KCR ప్రభావం ఉండబోతుందంటూ కూడా నిపుణులందరూ కూడా రాజకీయ విశ్లేషకులు కొంత అంచనా వేస్తున్నటువంటి నేపథ్యంలో కొంత స్థానిక ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో KCR చక్రం తిప్పబోయే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా KCR రీఎంట్రీ ఇస్తే తెలంగాణ రాజకీయాల్లో ఏం జరగబోతుంది? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.